నమస్తే. ప్రకృతి సేంద్రియ వ్యవసాయంలో రైతుల విజయగాథలు, అనుభవాలతో పాటు వైవిధ్యమైన వ్యవసాయ పద్ధతులను ఎప్పటికప్పుడు మీకందించి నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఖర్జూరా అనగానే మనకు గుర్తొచ్చేది ఎడారి దేశాలు. అధిక ఉష్ణోగ్రతలు ఉండే ప్రాంతాల్లో సాగయ్యే ఖర్జూరకి నానాటికి డిమాండ్ పెరుగుతుంది. ఎడారి సీమలో సాగయ్యే ఖర్జూరాన్ని తెలంగాణలోని సూర్యాపేట జిల్లాలో సాగు చేస్తున్నాడు ఓ ఔత్సాహిక రైతు. అదే క్రమంలో సేంద్రియ విధానంలో అంతర పంటలతో అదనపు ఆదాయాన్ని ఆర్జిస్తున్న యువ రైతు అనుభవాలపై నేలతల్లి ప్రత్యేక కార్యక్రమం.
10 ఎకరాల వ్యవసాయం అండి నాది మొత్తం. ఒక 3 ఎకరాలు వరి అవుతుంది, 3 ఎకరాలు పత్తి కంది అవుతుంది. ఇంకొక 3 ఎకరాల్లో మొత్తం కమర్షియల్ వాణిజ్య పంటలు. ఒకటి వచ్చేసి ఖర్జూరా ఒకటి, సీతాఫలం ఒకటి, కూరగాయ పందిర్లు ఉన్నాయండి, అదొక ఎకరము. ఇంకొక ఎకరము టమాటా. సీతాఫలం వచ్చేసి 3 సంవత్సరాలు అయిందండి పెట్టి. ఖర్జూరా వచ్చేసి కూడా 3 సంవత్సరాలు అయిందండి. ఈ ఖర్జూరా, సీతాఫలం, కూరగాయలు, పందిర్లు, కూరగాయలు, వెజిటేబుల్స్ మొత్తం కూడా ఆర్గానిక్లోనే చేస్తున్నా, ప్రకృతి వ్యవసాయంలో చేస్తున్నా. మన భారతదేశం మొత్తం కూడా వ్యవసాయ రసాయనాలతో, భారతదేశంలో ఉన్న భూమి మొత్తం కూడా రసాయనాలతో నిండిపోయింది. ఆ విధ్వంసాన్ని కొంచెమైనా మనం తీర్చిన వాళ్ళం అవుతామని చెప్పి ప్రకృతి వ్యవసాయం నాకు వచ్చిన. అలాగే మానవాళి ఆరోగ్యాన్ని, భూమి ఆరోగ్యాన్ని కాపాడటం కోసమని సేంద్రియ వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం చేయడానికని చెప్పి నేను పూనుకున్నాను. ఈ ప్రకృతి వ్యవసాయంలో ముందుగా మేము జీవామృతము, మన ZBF zero budget farming అంటే సుభాష్ పాలేకర్ గారి విధానంలో పోతున్నామండి.
వచ్చేసి ఎక్కువగా పశువుల పెంట, జీవామృతము, వేస్ట్ డీకంపోజరు, కాషాయాలు, బ్రహ్మాస్త్రం, నీమాస్త్రం, అగ్నాస్త్రం ఇవి కొడుతూ ఉంటామండి. ఎక్కువగా పశువుల పెంట వేయటం వల్ల, ఆర్గానిక్ చేయటం వల్ల భూమిలో ఉన్న సేంద్రియ కర్బనం పెరిగి ఎక్కువగా భూమి ఆరోగ్యంగా ఉండి మొక్కలు కూడా ఆరోగ్యంగా ఎదుగుతాయి. ఎటువంటి చీడపీడలు ఆశించకుండా ఆరోగ్యంగా పెరుగుతూ ఉంటాయి మొక్కలు.
సూర్యాపేట జిల్లా మాధవరం గ్రామానికి చెందిన యువరైతు అరవింద్ 10 ఎకరాల్లో వివిధ పంటలను సాగు చేస్తున్నారు. అందరూ పండించే పంటలు కాకుండా వినూత్నంగా పంటను సాగు చేయాలని తలిచిన ఈ రైతు 3 ఎకరాల్లో ఖర్జూర పంటను విరివిగా సాగు చేస్తున్నాడు. దీర్ఘకాలిక ఆదాయం కలిగే ఖర్జూర సాగులోని మరిన్ని అనుభవాలను రైతు మాటల్లోనే తెలుసుకుందాం.
అరబ్ దేశాల వంటి ఎడారి ప్రాంతంలో సాగయ్యే ఖర్జూరం మాధవరంలో సాగు చేస్తున్నారు రైతు అరవింద్. అందరూ పండించే పంటలు కాకుండా వినూత్నంగా పంటను సాగు చేయాలని అనుకున్న ఆయన ఖర్జూరం సాగు చేస్తే మంచి లాభాలు వస్తాయని తెలుసుకున్నాడు. అనుకున్నదే తడవు తన వ్యవసాయ భూమిలో 3 ఎకరాల్లో సాగును మొదలుపెట్టారు. వ్యవసాయంపై ఆయనకున్న మక్కువ ఖర్జూర పంట సాగు చేసేలా చేసింది. అబుదాబీ నుంచి 70 దాకా ఖర్జూరపు మొక్కలను తెప్పించి నాటారు. మొక్కకు మొక్కకు మధ్య 25 అడుగుల దూరం వదిలారు. అయితే ఖర్జూరం నాటిన 4 ఏళ్లకు దిగుబడి ప్రారంభమవుతుందంటున్నారు.
మా దగ్గర అయితే మొత్తం 8 రకాల పంటలు ఉన్నాయండి. వరి ఒకటి, పత్తి ఒకటి, ఖర్జూరా ఒకటి, సీతాఫలం ఒకటి, బీర, కాకర, బోడ కాకరకాయ, టమాటా, వేరుశనగ, కంది, ఇన్ని రకాల పంటలు ఉన్నాయండి. ఖర్జూరా వచ్చేసి 3 సంవత్సరాలు అయిందండి వేసి, సీతాఫలం వేసి 2.5 సంవత్సరాలు అయిందండి. ఈ సంవత్సరం ఖర్జూరా సాగుకు వస్తుంది. ఆల్రెడీ కూరగాయల పందిర్లలో ఎప్పుడు 3 రకాలు 4 రకాలు మనకి దగ్గర దొరుకును. సీతాఫలం వచ్చేసి MNK1 super golden variety అండి. ఇది 3వ సంవత్సరంలో ఆల్రెడీ కాపుకు, 2వ సంవత్సరంలో కాపుకు వచ్చేస్తూనే ఉంది. ఈ సంవత్సరం ఒక చెట్టుకి 2-2 కాయలు వదిలేసాము. మంచి సైజు, టేస్ట్ ఒకటి ఉన్నాయి. ఖర్జూరా వచ్చేసి ఇది 3వ సంవత్సరం అండి. 4వ సంవత్సరం నుంచి కాపుకు వస్తుంది. ఈ చెట్టు వచ్చేసి అబుదాబి నుంచి తెప్పించినామండి. ఇది అబ్రాడ్ నుంచి తెప్పించినాం. ఒక్కొక్క చెట్టు వచ్చేసి 4250 రూపాయలు పడింది మనకి. ఇది వేయటం వల్ల ఒకసారి పెట్టుబడి పెడితే, ఇనిషియల్ మొదటి పెట్టుబడి పెడితే దీనివల్ల 50 సంవత్సరాల వరకు మనం పంట తీసుకోవచ్చు. మనకి 5 సంవత్సరాల నుంచి చెట్టు 100 కేజీల వరకు ఆదాయాన్ని ఇస్తుంది. కనీసం ఎకరానికి నికర ఆదాయం ఒక 3-4 లక్షలు మిగిలేటట్టు ఉంటుంది.
సేంద్రియ ఎరువుల వాడకంతో సాగు చేస్తూ 3 ఏళ్ల పాటు అంతర్ పంటలను కూడా సాగు చేసుకోవచ్చంటున్నారు రైతు అరవింద్. మొదటి ఏడాది తక్కువగా దిగుబడి వస్తుంది. అంత మాత్రాన నిరాశపడకూడదని, ఆ తర్వాత ఏటికేడాది దిగుబడి భారీగా పెరుగుతూ పోతుందని, తొలి ఏడాది ఒక్కో చెట్టుకు 50 నుంచి 80 కేజీల ఖర్జూర పండ్ల దిగుబడి వస్తుందని రైతు అరవింద్ అంటున్నారు. తర్వాత ఏడాది నుంచి క్రమంగా పెరుగుతూ ఒక్కో చెట్టుకు 100 నుంచి 150 కేజీల వరకు వస్తుంది. మొత్తంగా ఒక ఎకరాకు 5 నుంచి 8 టన్నుల దిగుబడి లభించే అవకాశాలున్నాయంటున్నారు.
ఖర్జూర వచ్చేసి మొత్తం 80 చెట్లు ఉన్నాయండి. 80లో మేము దాదాపు 15 చెట్లు మగ చెట్లు తీసుకొచ్చాము. మిగతా 65 చెట్లు వచ్చేసి ఫీమేల్ చెట్లు. ఒక చెట్టుకి ఒక చెట్టుకి మధ్య <clears throat> దూరం వచ్చేసి ప్రతి చెట్టుకి ప్రతి చెట్టుకి 24 అడుగులు పెట్టామండి.
ఎందుకంటే ఫ్యూచర్లో ఇది దగ్గర పెడితే ఫ్యూచర్లో చాలా పెద్దగా వచ్చే అవకాశం ఉంటుంది. మట్టలు కూడా ఒక్కొక్కటి 20 అడుగుల వరకు వస్తుంది కాబట్టి ఫ్యూచర్లో కలవకుండా 24 డిస్టెన్స్ మెయింటైన్ చేసినాం. అలాగే ఇందులో వేసిన ఆంధ్ర పంట వచ్చేసి ఇది సీతాఫలం అండి. ఇది కూడా 10 అడుగులకు కూడా వేసినాం. ఈ మధ్యలో స్పేసింగ్ చూసేసి వేసినాం. ఇది వచ్చేసి మహారాష్ట్ర నుంచి పూణే సోలాపూర్ నుంచి తెప్పించినామండి. ఇది మనకి 3వ సంవత్సరం నుంచి మంచిగా స్టార్ట్ అవుతుంది. 5వ సంవత్సరం వరకు చెట్టుకి 20 కేజీల వరకు కాపు వస్తుంది. ఈరోజు ఫామ్ ప్రైస్ వచ్చేసి 100 రూపాయలు పోతుంది మా దగ్గరనే. ఇది వేసుకోవడం ఇది చాలా మెయింటెనెన్స్ తక్కువ. అంటే ఎటువంటి సీతాఫలం అనేది చీడపీడలు లేకుండా, ఎటువంటి పురుగు ఆశించకుండా పెరిగే పంట ఇది. దీనికి చాలా మెయింటెనెన్స్ తక్కువ. దీనివల్ల రైతుకి ఆదాయం పెరుగుతుంది, ఖర్చు తక్కువ వస్తుంది, నికర ఆదాయం మిగులుబాటు ఎక్కువగా ఉంటుంది. అందుకని ఈ సీతాఫలం పెంచుకోవాలనుకున్న రైతులు ప్రశాంతంగా ఎటువంటి భయపడకుండా వేసుకోవచ్చు.
ఖర్జూరలో ఏడాదికి ఒకసారి పండ్లను కోయాల్సి ఉంటుంది. ఏటా అన్ని ఖర్చులు పోను 10 లక్షల రూపాయల వరకు ఆదాయం సమకూరుతుందని, మూడేళ్ల తర్వాత పెట్టుబడి ఖర్చు తగ్గటం, దిగుబడి పెరగటంతో రైతుకు నష్టం వచ్చే అవకాశాలు చాలా తక్కువని, అయితే ఖర్జూర సాగు చేసే రైతు మార్కెటింగుపై ప్రధానంగా దృష్టి పెట్టాల్సి ఉంటుంది. లోకల్ మార్కెట్లో విక్రయించడంతో పాటు ఇతర రాష్ట్రాలకు, దేశాలకు ఎగుమతి చేసే మార్గాలను చూసుకోవాలని అంటున్నారు యువ రైతు అరవింద్.
ఇది చెట్టు ఇది వచ్చేసి రీచా 2000 అండి. ఇది మధ్యప్రదేశ్ వెరైటీ. మధ్యప్రదేశ్లో ఒక ఫార్మర్ డెవలప్ చేసిండు. అయితే అక్కడి నుంచి తెప్పించామంటే దీని స్పెషాలిటీ ఏంటంటే ఒకసారి వచ్చిన పంటని మళ్ళీ ఇక్కడికి కోసుకొని మళ్ళీ మనకి ఫీడ్బ్యాక్ ఇచ్చేసి వాటరింగ్ ఇస్తే మళ్ళీ కాపుకి వస్తుంది. మళ్ళీ ఒక 4 నెలలు మళ్ళీ కాపుకి వస్తుంది. ఇది మంచిగా లైట్గా వాటరింగ్ ఇచ్చేసి కొంచెం డ్రిప్ చేసి వాటర్ ఫెర్టిలైజేషన్ ఇచ్చి కొంచెం లైట్గా ఫీడ్బ్యాక్ ఇచ్చేసి మెయింటైన్ చేస్తే ఎకరానికి 10 నుంచి 15 గంటల వరకు వస్తుందండి. ఇది ఇప్పుడు మంచి పూత స్టేజ్లో ఉన్నది, కాపు స్టేజ్లో ఉన్నది. పూత కూడా డిఫరెంట్గా ఉంటుంది. కాయ చూడండి, కాయ పొడవు కూడా ఎక్కువగా ఉంటుంది మీకు. ఇట్లా గుత్తులు గుత్తులుగా వస్తుంది కాయ కూడా. చూడండి, 1 2 3 4 5 6 గనుగులు 5 ఉంది. మిగతా మామూలుగా 4 ఉంటాయి ఎక్కువ. 5 పూత కూడా చూడండి ఇట్లా గుత్తులు గుత్తులుగా కాస్తుంది. కూరగాయలు వచ్చేసి సూర్యాపేట ఉందండి పక్కన, నాకు 15 కిలోమీటర్ల దూరంలో సూర్యాపేట పెద్ద మార్కెట్ అండి. ప్రతిదీ మార్కెట్కి వెళ్ళిపోతూ ఉంటాం మేము. మార్కెట్లో మాకు మంచి ధరలు, సూర్యాపేట మార్కెట్ మంచి ధరలు ఉంటూనే ఉన్నాయి. నీటి యాజమాన్యం వచ్చి మొత్తం డ్రిప్ 3 ఎకరాలు కూడా డ్రిప్ ఇరిగేషన్ అండి. మొత్తం కూరగాయలు, పండ్ల తోటలు, సాగులు మొత్తం కూడా డ్రిప్ ఇరిగేషన్. ఎస్పెషల్లీ ఖర్జూర, సీతాఫలం పూర్తిగా ప్రకృతి వ్యవసాయంలో అండి. పశువుల పెంట, జీవామృతము, వేస్ట్ డీకంపోజరు మాత్రం ఇవి మాత్రమే వాడతాం. ఇవేమి ఇంకా సింగిల్ ఎన్పి ఫెర్టిలైజర్ కూడా కాంప్లెక్స్ కూడా వాడము. సంవత్సరానికి ఒక ఎకరానికి ఒక పందిరి వేసుకోవాలంటే రైతుకు 2.5 లక్షల నుంచి 3 లక్షలు వస్తుందండి ఖర్చు. శాశ్వతమైన పందిరి వేసుకోవాలంటే 3 లక్షల ఖర్చు వస్తుంది. ఒక సంవత్సరంలో మంచిగా రేట్లు ఉంటే కూరగాయలకి ఒక సంవత్సరంలో మొత్తం ఖర్చు మొత్తం వచ్చేస్తుంది పందిరికి అయితేంది. పండ్ల తోటలు మాత్రం ఒకసారి వేస్తే కనీసం ఒక 20 సంవత్సరాల వరకు ఉండేది కాబట్టి సంవత్సరానికి కొంచెం కొంచెం తీసుకున్నా కానీ చాలా వరకు రైతుకి దిగుబడి ఎక్కువ ఉంటే మంచి ఆదాయము, మంచి వర్కౌట్ అవుతుంది రైతుకి.
ప్రకృతి వ్యవసాయంలో దిగుబడి సాధారణంగానే ఉంటుంది. కానీ పెట్టుబడి తగ్గిస్తూ నష్టాలు లేకుండా దిగుబడులు సాధించే మార్గాలు మాత్రం అనేకం. ఆ విధంగానే సేంద్రియ పద్ధతిలో ఓవైపు ఖర్జూరాను సాగు చేస్తూ తాను సాగు చేస్తున్న పొలంలో ఒకే పంట విధానం కాకుండా రసాయన రహితంగా అంతర మిశ్రమ పద్ధతుల్లో కూరగాయలని, పందిరి పంటల్ని పండిస్తున్నాడు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఈ పత్తి, వరి అనేది ప్రత్యేకంగా వ్యవసాయం చేయాలి, ప్రత్యేకంగా ఉండాలని చెప్పేసి నేను కూరగాయల వైపు మళ్ళీ జరిగి ఫస్ట్ ఇంతకుముందు మలబరీ తోట ఉండేది, పట్టు పరిశ్రమ 8 సంవత్సరాలు చేసినామండి. దాంట్లో కూడా మంచి ఆశాజనకంగా ఉన్నాయి లాభాలు కూడా. అది మొక్కకున్న రూట్ రాట్ అనే ఒక రోగం వల్ల దాన్ని అయిపోవడం జరిగింది. మొక్క యొక్క జీవితకాలం తగ్గిపోయి అది సరిగా పంటలు రాక తీసేయడం జరిగింది. జస్ట్ ఒక 1 మంత్ అయింది తీసేసి 8 సంవత్సరాలు బాగా మనం దాన్ని నడిపించినాం. ఆ తర్వాత ఇప్పుడు మొత్తం కూరగాయలకి టమాటా వచ్చేసి మంచి దిగుబడి అండి, మంచి వెరైటీస్ వాడతాం. సాహో అంటే ఇంటర్మీడియట్ వెరైటీ, స్టేకింగ్ చేసే వెరైటీస్ వాడుతుంటాం. మాకు మామూలు వ్యవసాయం కంటే కూరగాయల వ్యవసాయం బాగా లాభంగా ఉంది. ఎందుకంటే ఈ సంవత్సరం విపరీతమైన రేట్లు ఉన్నాయి. రేట్ల వల్ల మాకు కొంచెం ఎక్కువ ఆదాయం రావటం జరిగింది. అలాగే నేను ఇచ్చే సలహా ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా వరి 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 పత్తి కాకుండా ప్రతి ఒక్కరు కూడా కూరగాయల వైపు, వేరే రకం పండ్ల వైపు, అన్ని రకాల ఉద్యానవన పండ్ల వైపు మళ్ళీతే రైతుకి అధిక ఆదాయము లేదా కనీస ఆదాయం అన్నా వచ్చి కొంచెం ఆర్థికంగా దోహదపడటానికి అవకాశం ఉంటుంది. నేను ఫస్ట్ 2020 జనవరిలో వేసామండి పందిరి. వెంటనే పందిరి పెట్టేసేసాం. మన లాక్డౌన్ వల్ల కొంచెం దెబ్బతిన్నా కానీ మాకున్న మార్కెట్ సదుపాయం ప్రకారం పర్లేదండి. మేము పెట్టే పెద్ద మాకు పెట్టుబడులు ఏం రావు, ప్రకృతి వ్యవసాయం కాబట్టి ఒక జీవామృతం ఒకటి తయారు చేసుకుంటే ఆవు మూత్రం ఫ్రీగా దొరుకుతుంది, పేడ దొరుకుతుంది, బెల్లం ఒక 2 కేజీలు ఒక 150 రూపాయలు, శనగపిండి ఒక 100 రూపాయలు అయితే సరిపోతుంది. మేము ఎక్కువ అవి వేసి పెంట పోస్తున్నాం కాబట్టి పర్వాలేదు. ఒక 10-15 వేలు పెట్టుబడి పెడితే ఒక 1 lakh వరకు మిగిలే అవకాశం ఉంది. మేము కోయటానికి కూడా మేమే కూలోళ్ళని ఎక్కువ పెట్టాం, మేము మా ఇంట్లో వాళ్ళమే కోసుకుంటాం. మార్కెట్ కూడా మేమే తీసుకుపోతాం, మా సొంత బండితోనే తీసుకుపోతాం కాబట్టి ఖర్చులు కూడా తక్కువ వస్తున్నాయి. ఈ సీజన్లో ఇప్పుడు డిసెంబర్ జనవరిలో మంచు ఎక్కువ ఉంటుంది కాబట్టి బీర కొంచెం రావడం ఇబ్బందిగా ఉంటుంది. రేపు డిసెంబర్ 20కి కాకర మొత్తం పెట్టేస్తాను. కాకరలో ఒకటే వెరైటీ మొత్తం ప్రకృతి వ్యవసాయమే. ఫస్ట్ వచ్చేసి ప్రకృతి వ్యవసాయంలో ఫస్ట్ గింజ పెడతానికి ముందు దుక్కి రెడీ చేసుకుని కలియ దున్నేసేసి ఫస్ట్ రేజింగ్ బెడ్ చేస్తాం. రేజింగ్ బెడ్ అంటే ఆ బెడ్ వేసేటప్పుడు అందులో పశువుల పెంట, కొంచెం వేపపిండి, వర్మీ కాంపోస్ట్ వేసేసి హైట్ ఎత్తుగా బెడ్ చేసేస్తాం. ఆ బెడ్ చేయటం వల్ల ఏంటంటే గింజ పెట్టినప్పుడు కొంచెం షోయింగ్ అయిన తర్వాత మొలకొచ్చిన తర్వాత ఆ బెడ్ చేయటం వల్ల మొక్క యొక్క గింజ ఉండి మొక్క మొలిచిన తర్వాత వేరు వ్యవస్థ అనేది డెవలప్ కావడం కోసం ఈజీగా లోపలికి వెళ్ళిపోతుంది. ఎందుకంటే సాయిల్ మొత్తం లూజ్గా ఉండి బెడ్ వేయటం వల్ల వేరు వ్యవస్థ విస్తరించేసి పైన మొక్కకు కూడా అన్ని రకాలుగా సూక్ష్మజీవులు అందటానికి అవకాశం ఉండి ఈ అందడం వల్ల మొక్క కూడా బాగా దిగుబడి వస్తుంది. అందుకని బెడ్లు అనేది బాగా అవసరం. ప్లస్ డ్రిప్ ఇరిగేషన్ మొత్తం కూడా ఎందుకంటే ఇప్పుడు డ్రిప్ ఇరిగేషన్ వల్ల వాటర్ సేవ్ అవుతుంది, మనిషి పని సేవ్ అవుతుంది, ప్లస్ టైం కూడా సేవ్ అవుతుంది. 10 ఎకరాల పొలం, ఎకరం పొలం చేసే దగ్గర 5 ఎకరాలు డ్రిప్పు కూరగాయలు మెయింటైన్ చేయొచ్చు. పండ్ల తోట అయితే 10 ఎకరాలు చేసుకోవచ్చు. ఒక 2 ఎకరాల పొలం చేయటం వల్ల 2.5 ఇంచుల వాటర్ ఉంటే 10-15 ఎకరాలు డ్రిప్ ఇరిగేషన్తో పంటలు పండించుకోవచ్చు. మొత్తం 1 ఎకర్ అండి ఇది. మొత్తం 70 చెట్లు ఉన్నాయి. చెట్టు బార్డర్స్ 10 వేసిన మేల్స్. ప్రస్తుతం ఇది 3వ సంవత్సరం. ఇది ఫీమేల్ చెట్టు అండి. ఆల్రెడీ గెలలు రావడం స్టార్ట్ అయింది. ఇది ఆల్రెడీ లాస్ట్ ఇయర్ లాస్ట్ ఎండాకాలం కూడా వచ్చింది. బట్ ఈ ఖర్జూర ఏంటంటే చలికాలం టు ఎండాకాలం మార్చే టైంలో గెల వస్తుంది. మళ్ళీ వర్షాకాలం టు చలికాలం మారే టైంలో ఆ వాతావరణం అనుకూలమైన వాతావరణం ఉంటే గెలలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇది ఫీమేల్ గెల అండి. ఒక గెలకు ఇప్పుడు చిన్న చెట్టు కాబట్టి 2 కేజీలు 3 కేజీలు వస్తుంది. మీకు 5 years అయితే మనకు 10 కేజీలు వస్తుంది ఒక గెల. రేట్ వచ్చేసి మార్కెట్లో ఫామ్ ప్రైస్ వచ్చి 80 రూపాయలు వేసుకుంటున్నాం అండి. మామూలుగా ఆన్లైన్లో 200 రూపీస్ అమ్ముతున్నాం. మేము ఫామ్ ప్రైస్ వచ్చేసి 80 నుంచి 100 రూపాయలు అమ్ముతున్నాం. ఇది పూర్తిగా ఎల్లో ఇష్యూ ఉంటుంది, ఎల్లో కలర్ ఉంటుంది. బర్హీ వెరైటీ. ఈ మన ఇండియాలో ఇదే సూటబుల్. వీటికి ఎక్కువ పాలినేషన్ మేల్ ఫీమేల్ ఉంటుంది. మేల్ ఫీమేల్ పాలినేషన్ చేయాలి. ఆడ మొగ అనేది మొగదాని యొక్క పౌడర్ తీసుకొచ్చి ఆడదాని గెలలో మనం లోపల కలిపేసేసి చుట్టేసేసి పెట్టేస్తే పాలినేషన్ అవుతుంది అది ఆటోమేటిక్గా. ఇది ఉదయం పూట చేయాలి, 6 నుంచి 8 గంటల లోపు చేయాలి. దీనికి ఒకటే వస్తుందండి, రైనోసార్ బీటీస్ అని ఒక కొమ్ము పురుగు వస్తుంది. ఆ పురుగుకి మాత్రం ఖచ్చితంగా కెమికల్ వాడాల్సిందే. జస్ట్ ఈ సంవత్సరంలో ఒకసారి జస్ట్ లైట్గా 1-2 ml సైఫర్మిథిన్ వచ్చేసి బొగిలో పోస్తాం. అది దాదాపు మాకు సంవత్సరం వరకు పనిచేస్తుంది. అది ఈ ఖర్జూర చెట్టుకి ఖర్జూర చెట్టుకి మధ్యలో 24 ఫీట్లు అండి. దీని మధ్యలో సమానంగా చూసి 12 ఫీట్ల మధ్యలో చెట్టు వేసినామండి. ఈ సీతాఫల చెట్టు కూడా ఫ్యూచర్లో మనకి 20 నుంచి 30 సంవత్సరాలు ఉండే అవకాశం ఉంది. ఇది దగ్గర 2వ సంవత్సరం అండి. ఆల్రెడీ కాపు దిగింది. మనకి ఈ కలర్లో వస్తుంది కాయ. ఇది మంచి సాయి టైము, నవంబర్ డిసెంబర్ జనవరిలో వచ్చే కాయ ఇది. దీంట్లో గింజలు తక్కువ, గుజ్జు ఎక్కువ ఉంటుంది. ఈ కాయ మొత్తంలో కూడా పెద్ద సైజు కాయ అయినా కానీ 10 గింజల వరకే ఉంటాయి. మిగతా మొత్తం ఫ్లెష్ గుజ్జు చెంచాతో తిన్నట్టు తినొచ్చు దీన్ని.
ఇది వచ్చేసి టమాటా అండి. ఇది వచ్చేసి రెమాండ్స్లో సింజెంటాలో రెమాండ్స్ కంపెనీ అని, సింజెంటా వాళ్ళది రెమాండ్స్ అని వెరైటీ ఇది. ఇది వచ్చేసి మనకి మంచిగా ఫీడ్బ్యాక్ ఇచ్చేస్తే 4 నెలల వరకు, 5 నెలల వరకు కాస్తుంది. ఒక చెట్టుకు వచ్చేసి 4 కేజీలు కాస్తుందండి. ఇది ఎకరానికి మంచిగా మెయింటైన్ చేస్తే మన వాతావరణానికి తెలంగాణ వాతావరణం 30 టన్నుల వరకు వస్తుంది ఎకరానికి. ఇది దాదాపు ఇది ఒక మనకి 5000 మొక్క పెట్టినాను నేను. ఇది స్టేకింగ్ అంటారు దీన్ని. స్టేకింగ్ అంటే ఇట్లా టమాటాకి ఇట్లా కర్రలు బాది ఇట్లా కట్టడం వల్ల దీన్ని స్టేకింగ్ అంటే నిలువు పద్ధతి, పందిరి పద్ధతి టైపులో దీన్ని చెట్టు కింద పడకుండా, కాసిన కాయ ఖరాబు కాకుండా దీన్ని మేము ఇట్లా కడతామండి. ఇది కట్టడం వల్ల కాయ ఖరాబు కాకుండా ఎక్కువ కాలం కాయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు పిందె పూత స్టార్ట్ అవుతుందండి. ఇది వచ్చేసి మొత్తం హాఫ్ ఎకర్ అండి. హాఫ్ ఎకర్కి 5000 మొక్క పెట్టినాం. వారానికి ఒక 25 ట్రేల వరకు వస్తుందండి. 20 నుంచి 25 ట్రేల వరకు వస్తుంది. మాకు వచ్చేసి మార్కెటింగ్ వచ్చేసి సూర్యాపేట లోకల్ మార్కెట్లో కూడా బాగా అమ్ముతాం మేము. కొంచెం రీటైల్ ప్రైస్ ఎక్కువ అమ్ముతాం. లోకల్ ఆర్గానిక్ కాబట్టి చుట్టుపక్కల ఉన్న ఆఫీసర్స్, చుట్టుపక్కల ఉన్న అఫీషియల్స్ మొత్తం ఎక్కువగా ఆర్గానిక్ లైక్ చేస్తారు కాబట్టి మా దగ్గరకు వచ్చి ఈ టమాటా ఎక్కువ కూరగాయలు అవి బాగా తీసుకుపోతూ ఉంటారు. ఇది దీనికి చలికాలం కాబట్టి కొంచెం అనుకూలమైన వాతావరణం అండి టమాటాకి. ఇది దీనికి ఎక్కువ ఫంగిసైడ్స్ అంటే మామూలుగా ఆర్గానిక్లో టమాటా 80% ఆర్గానిక్, 10% కనీసం కెమికల్ అంటే ఫంగిసైడ్స్ ఇవ్వండి టమాటా మాత్రం రాదు. ఇది అవి ఇవ్వటం వల్లనే టమాటా మనకి దిగుబడి ఎక్కువగా వస్తుంది. ఎక్కువ జీవామృతం స్ప్రేయింగ్, డ్రిప్లో WDC waste decomposer కూడా డ్రిప్లోనే ఇస్తాం. ఒక ఓన్లీ ఫంగిసైడ్స్, లైట్ ఫంగిసైడ్స్ వాడుతూ ఉంటాం. ఒక నియమాస్త్రం, ఒక నిమ్మ వేప నూనె ఒకటి స్ప్రే చేస్తూ ఉంటాం తెగులు రాకుండా. ఇక వర్షాకాలం మాత్రం కొంచెం ఇబ్బంది, అవి నెమటోడ్స్, ఇవి లైట్ బెడ్ అనే ఒక మచ్చ వస్తుంటుంది. ఆ మచ్చ ఇప్పుడు చలికాలం అయితే రాదండి పెద్దగా. దీనికి మెయింటెనెన్స్ ఏం లేదు. అప్పుడప్పుడు జీవామృతం వచ్చేసి బాగా ఇటుకిస్తూ ఉంటాము. పశువుల పెంట ముందే రేజింగ్ బెడ్ చేసి పశువుల పెంట పోస్తూ ఉంటాం. కూరగాయల పందిరండి వచ్చేసి ఇది వచ్చేసి రాయి వచ్చేసి 8 ఫీట్ల రాయి ఇది. ఇది వచ్చి మా పక్కన క్వారీలో 350 రూపాయలు పడింది ఒక రాయి. మొత్తం మాకు 230 కడ్డీలు పట్టింది. 1 ఎకర్ పందిరండి ఇది. ఈ ఎకరానికి వచ్చేసి దగ్గర దగ్గర 2.5 లక్షలు ఖర్చు వస్తుంది. 12 క్వింటాల వైరు పడుతుంది, జిఏ వైరు. 230 స్తంభాలు పడుతుంది. ఇది వేసినందుకు ఒక 50,000 రూపాయలు ఖర్చు వస్తుంది ఓన్లీ అల్లినందుకు. దీంట్లో ఎకరం పందిరి వలన మీకు దాదాపు సంవత్సరానికి కనీసం 2-3 లక్షల రూపాయలు ఈజీగా సంపాదించుకోవచ్చు. మేము ఎక్కువ ఇందులో 2 రకాలు పెడతామండి. ఇది కాకర, అటుపక్క బోడ కాకరకాయ ఉంది. ఇది వేయటం వల్ల మనకేం లాభం అంటే మామూలు కింద మడిసిన దానికి పైన మడిసిన దానికి దిగుబడి చాలా తేడా వస్తుంది. ఇక్కడ 30% వస్తుంది, ఇక్కడ 70% దిగుబడి వస్తుంది. ఈ పందిరి వేయటం వల్ల తీగజాతి కూరగాయలు కొంచెం ఫ్రెష్గా, పొడవుగా, ఎటువంటి వంకరలు లేకుండా ఎటువంటి వంకర్లు లేకుండా మంచిగా మార్కెట్లో క్వాలిటీ నాణ్యత ఎక్కువగా ఉండటం వల్ల ఇది ఈ పందిరి కూరగాయలకి రేట్ ఎక్కువ పడుతుంది. మామూలు కూరగాయలకి దీనికి కేజీకి 10 నుంచి 15 రూపాయలు తేడా ఉంటుంది. ఇది మొత్తం 1 ఎకర్లో ఉందండి ఈ పందిరి. ఇది దాదాపు 10 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల వరకు ఉంటుందండి ఈ పందిరి. దాదాపు మినిమం 10 సంవత్సరాలు అండి. మళ్ళీ ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తే రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని ఏమి టచ్ చేయకుండా, ఏం ట్రాక్టర్ తగలకుండా దీని యొక్క కాలపరిమితి వచ్చి దగ్గర దగ్గర 20 నుంచి 30 సంవత్సరాలు ఉంటుందండి. ఇలా వేసి దున్నుకుంటూ పోతే ఎక్కడికైనా చెక్కు చెదరదు మనకి. ఒక 10 సంవత్సరాల తర్వాత ఇది ఏమన్నా ప్రాబ్లం ఉంటే మళ్ళీ ఏమంటే గుంజుకొని మళ్ళీ అల్లించుకోవచ్చు. ఇది మల్చింగ్ ఇది వేసి మేము వర్షాకాలంలో వేసినాం. ఇది పెద్ద దాదాపు 6 నెలలు వేసి ఇంతవరకు ఖరాబ్ కాలేదు. ఇది వేయటం వల్ల రేజింగ్ బెడ్, దీన్ని బెడ్ అంటారు. ఈ బెడ్కి ఇది వేయటం వల్ల మనకి కలుపు రాదు. ప్లస్ మనం పెట్టిన వాటర్ పెట్టినట్టే మ్యాచర్ పదును తేమ శాతం ఎక్కువగా ఉంటుంది. ఇది వేయటం వల్ల తేమ ఆరిపోకుండా ఉండి ఎప్పుడు మొక్కకి తేమ ఎక్కువ తగిలి ఎక్కువ గ్రోతింగ్, ఎక్కువ కాయలు పూత వచ్చే అవకాశం ఉంటుంది. ఏమైనా మందు ఎక్కించినా కానీ ఫెర్టిలైజేషన్ చేసినా కానీ అది ఎలాబరేట్ కాకుండా మొత్తం భూమిలోనే ఉండి మొక్క తీసుకుంటూ ఉంటుంది.
సాగులో ఉత్తమ ఫలితాలు రావాలంటే ఉత్తమ విధానాలను అనుసరించడం చాలా అవసరం. ప్రకృతి వ్యవసాయంలో అంతరా మిశ్రమ పంటల విధానం కూడా అటువంటిది. తక్కువ నేలలో ఎక్కువ పంటలను సాగు చేసే పద్ధతి వల్ల రైతులకు ఎక్కువ లాభాలు చేకూరుతాయి. ఆ విధంగానే అంతర పంటలుగా టమాటా మొక్కలను స్టేకింగ్ పద్ధతిలో సాగు చేస్తున్నారు యువ రైతు అరవింద్.
మల్చింగ్ వచ్చేసండి ఎకరానికి మనకి 6 రీళ్ళు పడుతుంటాయి. 6 అంటే దాదాపు 7,000 రూపాయలు ఖర్చు వస్తుంది. మనం కాకర పెట్టి కూడా ఇప్పుడు దాదాపు ఒక 3 నెలలు అవుతుంది. అక్టోబర్ 1లో పెట్టేసినాం. ఇంకా 2 నెలలు కాబోచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే పర్లేదు, మార్కెట్లో 40 రూపాయలు నడుస్తుందండి మంచి మార్కెట్లో. ఇది ఎకరానికి వచ్చేసి 4 టన్నుల వరకు వస్తుంది, దగ్గర దగ్గర 4 నుంచి 5 టన్నుల వరకు వస్తుంది. మినిమం 30 రూపాయల నుంచి 40 రూపాయలు, 45, ఫస్ట్ స్టార్టింగ్లో 50 రూపాయలు కూడా అమ్మినాం మేము. ఈ అమ్మటం వల్ల మనకి ఎకరానికి ఒక సీజన్లో ఒక లక్ష నుంచి 2 లక్షలు తీసుకోవచ్చు ఒక 6 నెలల పంటకి. పక్కన బోడ కాకరకాయ అండి, అది వచ్చేసి విత్తనాలు చాలా రేటు కలది. అది వచ్చేసి ఓపీ వెరైటీ అండి, ఓపెన్ పాలెట్ వెరైటీ. ఇంతవరకు ఏ కంపెనీ కూడా దాన్ని హైబ్రిడ్గా తయారు చేయలేదు. ఎందుకంటే అందులో మేల్ ఫీమేల్ ఆడ మగ అనే గింజలు ఉంటాయి, ఆ మొక్కలు ఉంటాయి. అవి దాన్ని ఏ కంపెనీ వాళ్ళు కూడా ఏం గమనించలేరు. జనరల్గా మనం రైతు దగ్గర విత్తనాలు కొనుక్కొచ్చుకొని మళ్ళీ విత్తనాలు పెట్టుకుంటే అవి మొలిసి 40 రోజుల వరకు కూడా ఆడ మగ అనేది ఏం అర్థం కాదు. అందువల్ల దానికి పంటని ఎవరు ఎక్కువగా వేయడానికి ఇష్టపడరు. ఎందుకంటే ఎక్కువ రైతు వేయగానే లాభాలు రావాలి కాబట్టి దాన్ని ఎవరు ఎక్కువ ఏం తీసుకోరు. కాబట్టి మేము సాగు చేసినామండి. దాన్ని సాగు చేయడం వల్ల మాకు ఏంటంటే ఎక్కువ లాభం ఏంటంటే రేట్ ఎక్కువగా ఉంటుంది. మినిమం హోల్సేల్ ప్రైస్ వచ్చేసి 100 రూపాయలు తక్కువ ఉండదండి. అది మేము ఒక 10 సెంట్ల వరకు వేసినాం. 2 కేజీల గింజలు పెట్టినాం. దాదాపు 2 క్వింటాల వరకు వచ్చింది కాయ. 2 నుంచి 2.5 క్వింటాల వరకు వచ్చింది కాయ.
పర్లేదు, ఒక 4 నెలల వరకు కాపు దిగింది. మంచి ఆదాయం వేసుకునే వాళ్ళకి, 1 ఎకర్ వేసుకునే వాళ్ళకి మంచి డబ్బులు మిగులుతాయి. సంవత్సరానికి 4 లక్షల వరకు మిగులుతాయి ఒక క్రాప్కి. లోపల గడ్డ కాబట్టి మేము ఎక్కువ తక్కువ ఏం వాడం, మామూలుగా జీవామృతం ఒకటి లైట్ వాటికి లోటతో పోస్తుంటాం. ఓన్లీ వాటర్ ఎక్కువ కావాలి దానికి. దానికి ఎట్లుంటుందంటే చలికాలంలో చలిని తట్టుకుంటుంది, ఎండాకాలంలో ఎండ తట్టుకోలేదు. వాతావరణం ఏంటంటే కొన్ని బాగా సాధారణ వాతావరణం కావాలి వాటికి. నెక్స్ట్ వచ్చేసి కమర్షియల్కి వెళ్ళిపోవాలండి. అల్లం లాంటిది ట్రై చేస్తున్నా. అల్లం, వెల్లుల్లి అవి కొంచెం ఇప్పుడు కాస్ట్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కమర్షియల్కి వెళ్ళిపోవాలి పూర్తిగా. ఇంకొక సీతాఫలం ఒక 3 ఎకర్స్ ఉంది పక్కన, అది పక్కన ల్యాండ్ ఖాళీ ఉంది, అది కూడా 3 ఎకర్స్కి వెళ్ళిపోదాం చూస్తున్నా. సీతాఫలం అయితే ఇంటర్ క్రాప్ సీతాఫలం, మ్యాంగో అన్న వేరే కమర్షియల్కి వెళ్ళిపోదామని చూస్తున్నా. లాస్ట్ ఇయర్ వచ్చేసి 3 ఎకరాల పేరు మీద ఒక 2 లక్షల వరకు ఖర్చు వచ్చిందండి. పర్వాలేదు, లాక్డౌన్ వల్ల కొంచెం ఇబ్బంది అయినా కానీ కొంచెం కొంచెం రీటైల్ ప్రైజుల్లో కొంచెం ఊళ్ళలోకి వెండర్స్ రాకపోవడం వల్ల కూరగాయలు కొంచెం పర్వాలేదు. ఒక 4 లక్షల నుంచి 5 లక్షల వరకు ఆదాయం 3 ఎకరాలు తీసుకోవడం జరిగింది. ఇంకా కొంచెం కరోనా ఎఫెక్ట్ లాంటివి లేకపోతే కొంచెం ఇంకొక 1 లక్ష రూపాయల వరకు ఆదాయం వచ్చే విధంగా ఉండేది.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.